Hi అండి, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో రెసిపీ వచ్చేసి అన్నంలోకి ఒక రుచికరమైన పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్, క్విక్ అలాగే టేస్టీ రెసిపీ. ఇప్పుడైతే ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చీలను ఇలాగ తుంచుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట పుదీనాని వేసుకున్నాను. పుదీనాని వేసి ఒక వన్ టు టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక one to two minutes fry చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. అలాగని కలర్ చేంజ్ అవ్వనివ్వకూడదు. కొంచెం ఒక వన్ టు టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేశాక ఒక టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా ఒక one to two minutes fry చేసుకోవాలి. టమాటా కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఒక చిన్న కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కను ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఇవి కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండుని కూడా వేసుకోవాలి. చింతపండు వేసుకోవటం వల్ల పచ్చడి అనేది కాస్త పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనము ఎంత పుదీనా వేసుకుంటే పచ్చడి అనేది అంత టేస్టీగా ఉంటుంది. పుదీనా అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, తక్కువ అయితే వేసుకోకూడదు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇది మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు పచ్చడి అనేది చాలా గట్టిగా ఉంటే ఒక two to three drops water add చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవచ్చు, సరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కొబ్బరి పచ్చడి ట్రై చేసింటారు, పుదీనా పచ్చడి ట్రై చేసింటారు, కానీ ఈ రెండు కాంబినేషన్లో ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోయింటే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే ఎంత తింటున్నామో కూడా తెలియకుండా అలా వెళ్ళిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.